నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, తల్లి కొడుకులు కలిసి దాదాపు రెండు వందలకు పైగా కోట్లను దోచేశారు అని చెప్పేసి, అసలు ఏంటి ఆ స్కామ్, ఎట్లా చేయగలిగారు వాళ్ళిద్దరూనా? ఇది ప్రస్తుతానికి అయితే దేశంలోనే ఒక చర్చనీయాంశంగా మారింది. ఆ దాని గురించి.
యా, మామూలుగా బెంగళూరులో మనకి బెంగళూరుని సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు.
ఉమ్.
మనకు తెలుసు, IT అంటేనే బెంగళూరు గుర్తొస్తుంది.
ఉమ్.
దాదాపు పదిహేను లక్షల మంది IT professionals బెంగళూరులో ఉంటారు. అక్కడ రెండోది ఏంటంటే ఆ, చాలా కంపెనీలు అవుట్ సోర్సింగ్ కూడా, అంటే అమెరికాలో ఉద్యోగం పోతే బెంగళూరు అనే పదం కూడా ఏర్పడింది అనమాట.
అవును.
అంటే బెంగళూరు వల్ల వాళ్ళ ఉద్యోగం పోతుందని ఐఎమ్ బెంగళూరు అని చెప్పేవాళ్ళు.
అక్కడ పోగొట్టుకుని వచ్చిన.
అంతగా పా- ఆ, అంతగా పాపులర్ అనమాట. సో ఆ, అట్లాగే స్టార్టప్స్ కూడా ఇండియాలో ఎక్కువగా స్టార్టప్స్ కనబడేవి బెంగళూరు బేస్డ్ అనమాట.
ఉమ్.
అలాంటిది క్రైమ్స్ కూడా, సైబర్ క్రైమ్స్ కూడా బెంగళూరులోనే ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
ఆ, దేశంలో సిటీస్లో అన్ని సిటీలకి ఎక్కువ సిటీ ఎక్కువ క్రైమ్స్, సైబర్ క్రైమ్స్ బెంగళూరు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అగైన్ ఇదే కారణం, అక్కడ టెక్నికల్ నాలెడ్జ్ ఎక్కువ కాబట్టి వాళ్ళు దానికి దీనికి ఉపయోగిస్తూ ఉన్నారనమాట.
ఉమ్. మేధావులు.
అలాగా ఇద్దరు తల్లి కొడుకులు, ఇది విచిత్రమైంది, తల్లి కొడుకులు కలిసి రెండేళ్లలో రెండు వందల నాలుగు కోట్లు దోచేయగలిగారు.
ఆ.
ఇది కూడా టెక్నికల్ క్రైమ్ అన్నమాట, Cyber crime.
ఉమ్.
ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి, ఎందుకంటే మనం అందరం కూడా దీంట్లో పడే ట్రాప్లో పడే అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
నిన్న కూడా మనం అలాంటివి చెప్పుకున్నాం, ఇది కూడా అలాంటిదే.
మాట్లాడుకుందాం.
కాకపోతే ఇది ఆ, దుబాయ్తో కూడా లింక్ అయిన ఒక మాఫియా కూడా దీని వెనక ఉందన్నమాట.
ఓకే.
దీన్ని ఇప్పుడు ఇక్కడ పోలీసులు బెస్ట్ చేశారు. అక్కడ సిటీ కమిషనర్ సీమంత్ కుమార్ సింగ్ నిన్న మీడియాతో మాట్లాడారు. ఆ వివరాలు చూద్దాం, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలనేది చూద్దాం.
ఉమ్.
ఇదేంటంటే షబానా అబ్దుల్ బారీ అనే ఒక ఆవిడ, ముస్లిము, వాళ్ళ హస్బెండ్ కరోనా టైంలో కరోనాతో చనిపోయాడు.
ఉమ్.
దాంతో ఒక్కసారిగా వాళ్ళకి ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చింది. ఆమె కొడుకు ఆ, మహమ్మద్ ఉజైఫ్ అని ఇరవై రెండేళ్ల కుర్రాడు బీకాం చదువుతున్నాడు.
ఉమ్.
సో ఎప్పుడైతే ఆర్థికపరమైన ఇబ్బందులు వచ్చాయో ఆమె ఆ, ఆలోచించింది దీని నుంచి ఎలా బయటపడాలని. ఆమెకు కొంత ఈ నాలెడ్జ్ ఉంది, టెక్నికల్ నాలెడ్జ్ ఉంది.
ఉమ్.
దాంతో ఆమె ఆ, మనం ఇట్లా మోసాలు చేయొచ్చు అనేది ఇది చేసింది. ఈ అబ్బాయికి కూడా కంప్యూటర్ నాలెడ్జ్, టెక్నికల్ నాలెడ్జ్ బాగుంది.
ఓకే.
ఎవరికి కొడుకు కూడా ఇరవై రెండేళ్ళు ఆ, ఉజైఫ్ అబ్బాయి బీకామ్.
ఎంత ఏజ్ ఉండొచ్చు సార్? ఓకే. ఉమ్.
సో ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఎలా చేయాలా ఏమిటనేది వాళ్ళకి కొంత దుబాయ్లో కాంటాక్ట్స్ ఉన్నాయి, వాళ్ళ బంధువులు వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
దుబాయ్ ద్వారా వీళ్ళు దుబాయ్లో ఆ, ఒక ప్రేమ్ తనే తనేజ అనే ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా ఇన్వాల్వ్ అయ్యాడు.
ఉమ్.
అది ఎలా ఇన్వాల్వ్ అయ్యాడు కూడా ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తాను తర్వాత.
ఉమ్. ఉమ్.
ఏదేమైనా ఆ, వీళ్ళు మొదలు పెట్టారు. ఈ అబ్బాయి కూడా బీకామ్ ఆపేశాడు. బీకామ్ చేస్తే ఏం ఉద్యోగాలు వస్తాయి, ఇది బెటర్ అనుకుని దిగేశాడు.
ఓకే. ఇంక స్టడీస్.
వీళ్ళు ఏం చేశారంటే హాస్పిటల్స్ దగ్గరికి పోవడం, వాళ్ళకి ఆ పూరు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు పేద పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళతో మాటలు కలిపి మెల్లగా, ఈమైతే లేడీ కాబట్టి లేడీస్తో మాటలు కలపడం, ఈ అబ్బాయి అబ్బాయిలతో కలపడం, ఇలాగా మాటలు కలిపి వాళ్ళకి అకౌంట్ మీ పేరుతో అకౌంట్ ఓపెన్ చేసుకుంటాం మేము, మీకు రెండు రెండు వేలు ఇస్తాం, ఐదు వేలు ఇస్తాం అని చెప్పి వాళ్ళ పేర్లతో అకౌంట్లు ఓపెన్ చేయడం.
ఉమ్. ఉమ్. ఇస్తాము. ఉమ్. ఉమ్.
సో ఈ అకౌంట్లు ఓపెన్ చేసినాక వీళ్ళు రకరకాల స్కీమ్తో ఉద్యోగాలు ఇప్పిస్తామని, తర్వాత ఈ ట్రేడింగు ట్రేడింగ్ ఈ అబ్బాయి ఏమో ట్రేడింగు, ఇన్వెస్ట్మెంట్లు ఈ రకంగా కొంతమందికి ఈమె కూడా కొంతమందితో సావాసం చేసి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్లు పెట్టితే మీకు ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పి నేను నిన్న ఇక్కడ మనం ఎలా చెప్పుకున్నామో అలాంటి స్కీమ్స్ అన్నమాట.
ఉమ్. అవును.
అట్లా వీళ్ళు మెల్లమెల్లగా వాళ్ళు డబ్బులు తీసుకోవడం, ఆ డబ్బుల్ని ఈ అకౌంట్లలో వేయడం, ఈ అకౌంట్లలో ఈ అకౌంట్ల పేరుతో సిమ్ కార్డులు తీసుకోవడం, సో వాటితో మేనేజ్ చేయడం, ఇలాగా వీళ్ళు చేసుకుంటూ వచ్చారు.
ఓకే. ఉమ్.
ఈ క్రమంలో ఈ అబ్బాయి హ్యాకింగ్ నేర్చుకున్నాడు బాగా.
ఉమ్.
సో హ్యాకింగ్ నేర్చుకొని ఈ ప్రేమ్జా అనే అతను ఉన్నాడు కదా, ఇతను ఎవరంటే రెండు వేల పదమూడులో ఐపీఎల్ క్రికెట్ స్పాట్ పిక్స్ కుంభకోణం అనేది అప్పట్లో బాగా సంచలనమైంది.
ఉమ్.
ఆ స్పాట్ పిక్స్ కుంభకోణంలో ఇతను అరెస్ట్ అయ్యాడు. ఈ ప్రేమ్ తనేజా అనే అతను అరెస్ట్ అయిన యాభై ఐదేళ్ళు అతనికి. అరెస్ట్ అయ్యి జైలు జైల్లో కొన్ని రోజులు ఉండి బయటకు వచ్చి దుబాయ్కి వెళ్ళిపోయాడు.
ఉమ్.
దుబాయ్ నుంచి ఇప్పుడు అతను అనేక స్కాములు చేస్తున్నాడు.
ఉమ్.
అతను ఒక రెండు సైట్లు ఉన్నాయి అతను, స్వామీజీ డాట్ కామ్ ఇది గేమింగ్ సైట్, అట్లాగే నియో సిస్టమ్స్ ఇది ఫేక్ ఇన్వెస్ట్మెంట్లు పెట్టించే సైటు.
ఉమ్. ఓకే.
ఈ రెండు సైట్లు ఉంటే ఇతను ఏం చేశాడంటే వా వాటిని హ్యాక్ చేశాడు ఈ కుర్రాడు.
అబ్బా.
హ్యాక్ చేసినప్పుడు అతను ఫైండ్ అవుట్ చేశాడు.
ఉమ్.
మామూలుగా అయితే అతను ఇతని మీద కోపం ఉండి ఎవడరా నాది హ్యాక్ చేస్తావని కేసు పెట్టాలి, కానీ అతను ఎవడో భలే తెలివైన ఉన్నాడు, వీడు మన దగ్గర ఉంటే బాగుండని ఇతన్ని అతను పట్టుకున్నాడు.
అవును. టైఅప్ అయ్యాడు. ఉమ్.
ఎవరు ఈ కుర్రాన్ని పట్టుకొని, ఉజైఫ్ అనే కుర్రాన్ని పట్టుకొని, నువ్వు మా టీంలో చేరు, నేను నీకు చెప్పిస్తా మెథడ్స్ ఎలాగా చేయాలి అని చెప్పి అతను కూడా చేరాడు.
ఉమ్.
అలాగా తల్లి కొడుకు ఈ తనేజా టీంలో చేరారు. ఈ వీళ్ళకి ఢిల్లీలో కూడా తనేజాకి నెట్వర్క్ ఉంది.
ఓకే. ఉమ్.
ఢిల్లీలో ఒక పదకొండు మందిని వీళ్ళకి పరిచయం చేశాడు.
ఉమ్.
అట్లాగే ఇంకొన్ని సిటీస్లో కూడా పరిచయం చేశాడు. ఇలాగ వీళ్ళంతా ఒక టీమ్గా ఫామ్ అయ్యి అక్కడ కూడా అకౌంట్లు ఓపెన్ చేయడం, దీన్ని మ్యూల్ అకౌంట్స్ అంటారు.
ఉమ్. ఉమ్.
ఈ మ్యూల్ అకౌంట్స్ అంటే వేరే వాళ్ళ అకౌంట్స్ అవి వేస్ట్గా పడిపోయి ఉంటే అకౌంట్స్ని వాడుకుంటారు అనమాట వీళ్ళు.
వీళ్ళ అండర్లోనే. ఉమ్.
అప్పుడు ఏమవుతుందంటే నెంబర్ ఆఫ్ అకౌంట్స్ ఉంటాయి కాబట్టి ఒక అకౌంట్లో డబ్బులు ఎక్కువ పోతుంటే ఇన్కమ్ ట్యాక్స్ కానీ బ్యాంకులకు కానీ డౌట్లు వస్తాయి.
అవును.
విపరీతంగా అకౌంట్లు, ఎన్ని అకౌంట్లు అంటే మొత్తం తొమ్మిది వేల అకౌంట్లు అండి.
బాబోయ్!
తొమ్మిది వేల అకౌంట్లు దొరికాయి పోలీసులు రైడ్ చేసినప్పుడు.
హ్మ్.
అకౌంట్కి సంబంధించిన మొత్తం బుక్స్ అవన్నీ తొమ్మిది వేలు ఉన్నాయంట.
ఓకే.
అంటే నాలుగు వేల ఐదు వందలు ఎంతో వీళ్ళు సగం చేస్తే తల్లి కొడుకు, మిగతా వాళ్ళు సగం చేశారు.
హ్మ్.
అన్నీ కలిపి తొమ్మిది వేల అకౌంట్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి.
హ్మ్.
దానికి సంబంధించిన ఐడి కార్డులు ఉన్నాయి. దాదాపు డెబిట్ కార్డులే రెండు వందల నలభై రెండు డెబిట్ కార్డులు ఉన్నాయి. తర్వాత ఐ ఎనభై యాభై ఎనిమిది సెల్ ఫోన్లు దొరికాయి వీళ్ళ ఇంట్లో.
హ్మ్.
ఇరవై ఐదు లక్షల గోల్డ్ దొరికింది. ఐదు వందల ముప్పై గ్రాముల సారీ ఐదు వందల ముప్పై గ్రాముల గోల్డ్, ఇరవై ఎనిమిది లక్షల నగదు.
హ్మ్. హ్మ్.
ఏది నిన్న నిన్న అరెస్ట్ చేశారు వీళ్ళిద్దరిని, తల్లి కొడుకుని.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ఒక పదకొండు మందిని అరెస్ట్ చేశారు ఢిల్లీలో. ఆ లింకుల్లో వీళ్ళిద్దరు దొరికారనమాట.
హుహుహు.
సో వీళ్ళిద్దరు తల్లి కొడుకు ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేశారు. వీళ్ళు లగ్జరీగా బతుకుతున్నారు.
హ్మ్.
అక్కడ జేపీ నగర్ అని ఉంటుంది, వన్ ఆఫ్ the ఆ జేపీ నగర్లో వీళ్ళకి మంచి ఫ్లాట్ ఉంది.
highest scam కదా సార్ అసలు.
తర్వాత ఆ అబ్బాయి వేసుకునే షూ ఖరీదే వన్ ల్యాక్ అంట, వాచ్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అంట. ఈమె రెగ్యులర్గా దుబాయ్కి వెళ్తుంది. ఈ దుబాయ్కి వెళ్ళి అక్కడ లావాదేవీలు చేసి ఈ అకౌంట్లో ఉన్న డబ్బుల్ని అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ వాటిని డిఫరెంట్ అకౌంట్లకి తీసుకెళ్ళి, అంటే Money laundering.
హ్మ్. క్రెడిట్ చేసుకొని. హ్మ్. హ్మ్.
మనీ లాండరింగ్ అంటే ముందుగా ఏంటంటే డబ్బునంతా ఒక చోట చేర్చడం, మళ్ళీ దాన్ని డివైడ్ చేయడం, మళ్ళీ తీసుకోవడం.
హ్మ్.
అంటే బ్లాక్ మనీని వైట్ చేసే ప్రొసీజర్ని బ్లా మనం మనీ లాండరింగ్ అంటాం.
మన ఇలాంటి
అది కూడా వీళ్ళు చేశారనమాట.
హ్మ్.
అందుకే వీళ్ళు త్వరగా దొరకలేదు. నిజానికి వీళ్ళ ఫ్రాడ్కి గురైన వాళ్ళు ఎనిమిది వందల అరవై నాలుగు కేసులు పెట్టారు నేషనల్ వైడ్గా.
ఈ అకౌంట్స్ గూడా
ఈ అకౌంట్స్కు వాళ్ళకి ఏంటంటే వాళ్ళేమో ఇప్పుడు ఎవరో పేదవాళ్ళు ఉంటారు, ఐదు వేలు ఇస్తే అకౌంట్ ఇస్తారు, వాళ్ళకి పోయేదేముంది, వాళ్ళకి తెలియదు కదా.
హ్మ్. అవును.
అందుకని ఈ మధ్య చాలా మందికి మనం చాలా మంది గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే మన పేరుతో ఏదైనా అకౌంట్లు ఇట్లా ఉన్నాయా అనేది నెట్లో చెక్ చేసుకోవచ్చు.
హ్మ్. అవును.
ఆధార్ అది ఇస్తే నెంబర్ కొడితే వస్తాయి, చెక్ చేసుకోవాలి.
హ్మ్.
అట్లాగే మనం వాడే కార్డు మన పేరుతోనే ఉండాలి. ఎవరి పేరుతోనో మనం తీసుకొని ఎప్పుడు పదేళ్ళకు ముందు తీసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకందరికీ వాళ్ళ ప్రాబ్లమ్స్ వస్తుంది.
అవును.
గతంలో అప్పుడు ఇబ్బందులు ఉండేవి కాదు.
హ్మ్.
అందుకని మన పేరుతో ఉండే అకౌంట్లు తెలుసుకొని దా ఒకవేళ మనం వాడకపోతే ఆ సిమ్ముల్ని క్యాన్సిల్ చేయాలి.
హ్మ్.
ఒకవేళ మనం వాడే సిమ్ములు మన పేరుతో లేకపోతే మన పేరుతో కన్వర్ట్ చేసుకోవాలి.
అవును.
ఇవి మనకేముందిలే అనుకుంటే ప్రా ప్రాబ్లమ్స్ వస్తాయి.
చాలా డేంజర్. అవును.
మన పేరుతో ఎవడో కుంభకోణం చేస్తుంటాడు, మనం ఇరుక్కునే అవకాశం ఉంది. వీళ్ళు అలాగా ఇప్పుడు తొమ్మిది వేల అకౌంట్లు, ఇప్పుడు ఆ తొమ్మిది వేల మందికి కూడా ఇబ్బంది.
అవును. అవును.
వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయినారని పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేస్తారు కదా, వాళ్ళ పేరుతో ఉంటాయి కదా, ఆ సిమ్ములు కూడా వాళ్ళ పేరుతో ఉన్నాయి.
అవును. అవును.
సో క్రైమ్ ఇప్పుడు వాళ్ళు టెక్నికల్గా తీసుకున్నప్పుడు క్రైమ్ వాళ్ళు చేసినట్టుగా కూడా అవుతుంది.
అవును. అవును.
సో అందువల్ల డబ్బులు కాసిపడి మన అకౌంట్ ఎవరికైనా ఇచ్చినా పేదవాళ్ళు కానీ ఇదొకటి మన పేరుతో ఎవరు వేరే వాళ్ళు వాడుకోవడం అనేది డేంజరు.
హ్మ్. డీటెయిల్స్ అనేవి.
మన అకౌంట్ కూడా వేరే నెంబర్లు కూడా, అందుకనే అకౌంట్ నెంబర్లు కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి.
ఉమ్. అవును. ఉమ్.
ఇవి కూడా హ్యాక్ చేస్తున్నారు. మన ఫోన్లలో మన అకౌంట్ నెంబర్లు అవన్నీ పెట్టుకుంటుంటారు, అవి ఎప్పటికే ఈజీగా ఇచ్చేస్తుంటారు.
అవును.
మన ఫోన్ కానీ హ్యాక్ అయితే మన అకౌంట్ నెంబర్లు వెళ్ళిపోతాయి.
అవును. వెళ్ళిపోతాయి.
మన అకౌంట్ నెంబర్లు వెళ్తే వాడు ఏం చేసుకుంటారులే అనుకుంటారు.
అవును.
అలాగా ఇదేంటంటే బ్యాంక్స్ కూడా అప్డేట్ అవ్వట్లేదు అనే విమర్శలు ఉన్నాయి.
అవును సార్.
సో వాళ్ళు కూడా కేవైసీలు ఇవన్నీ పెట్టుకొని పర్ఫెక్ట్గా డీల్ చేస్తున్నారా, ఎవరు ఈ అకౌంట్ డీల్ చేస్తున్నారు, ట్రాన్సాక్షన్స్ ఏంటి, ఇవన్నీ కూడా అప్డేట్ అవ్వాలి టెక్నాలజీ.
ఉమ్.
అంటే మోసం చేసే వాళ్ళు అప్డేట్ అయిపోతున్నారు స్పీడ్గా.
ఉమ్. జన్ స్లోగా ఉన్నాయి అవి.
గవర్నమెంట్ నెట్వర్క్స్ కానీ బ్యాంక్స్ కానీ వాళ్ళకి తగినంత అప్డేట్ అవ్వట్లేదు టెక్నికల్గా.
ఉమ్.
సో దానికి ఉన్న ప్రాబ్లమ్స్ దానికి ఉన్నాయి.
మేధావులందరూ బయట ఉండిపోతున్నారు యాక్చువల్గా.
అందువల్ల వీళ్ళు అందుకనే బెంగళూరులో ఈ టెక్నాలజీ నేర్చుకొని వీళ్ళు ఎక్కువ సైబర్ క్రైమ్స్. అందుకనే ఆయన సిపి కూడా, కమిషనర్ ఆఫ్ పోలీస్ కూడా అదే చెప్పాడు.
ఉమ్. ఉమ్.
బెంగళూరులో కారణం ఏంటంటే దీనివల్ల ఎక్కువ మంది నేర్చుకొని ఇలా అవుతున్నారని.
ఉమ్.
సో ఇప్పుడైతే వీళ్ళని అరెస్ట్ చేశారు. ఈ తనుజ మాత్రం దొరకట్లేదు అతను, ఎందుకంటే దుబాయ్లో ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
దుబాయ్కి మనకి మధ్య చేయాలి, ఇప్పటికైతే దొరకలేదు.
ఇంకా అక్కడి నుంచి అక్కడి నుంచి అవును.
ఏదేమైనా వీళ్ళు ఇంత పెద్ద స్థాయిలో చేసి క్రిప్టో కరెన్సీ ద్వారా లావాదేవీలు చేసి ఆ డబ్బుని మళ్ళీ కన్వర్ట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చి ఇది పెద్ద నెట్వర్క్ అని చెప్పాలి.
స్కామ్. ఉమ్. అవును.
ఈ అబ్బాయి తెలివితేటలు చూసి పోలీసులే షాక్ అవుతున్నారు. ఇరవై రెండేళ్ల కుర్రాడు, ఎంత నాలెడ్జ్ ఉంది, వీడు లీగల్గా కానీ బాగా చేస్తుంటే ఇంకా చాలా దేశానికి ఉపయోగపడేవాడు అని కూడా అంటున్నారు.
ఉమ్.
మనకి ఇక్కడ ఐబొమ్మ రవీన్ గురించి కూడా అలాగే అన్నారు.
అవును.
సో ఇలాంటి కుర్రాళ్ళు ఏంటంటే వాళ్ళు క్విక్గా డబ్బు సంపాదించాలి, ఎక్కువ డబ్బు సంపాదించాలి, గవర్నమెంట్లో వీటితో పనిచేస్తే జీతాలు ఏముంటాయి, అందుకని ఈ మార్గాన్ని ఎంచుకున్నట్టు కనబడుతుంది.
ఉమ్.
జనం కూడా ఏంటంటే ప్రతిదీ మనం జాగ్రత్తగా ఉండాలి. మనం నిన్న నేను చెప్పాను, గ్రీడ్ వల్ల మోసపోయే ఒక బ్యాచ్ అయితే, అమాయకత్వం వల్ల తెలియనితనం వల్ల మోసపోవడం.
ఉమ్.
మనకెందుకంటే స్మార్ట్ ఫోన్లు ఎయిటీ పర్సెంట్ పీపుల్ దగ్గరికి వెళ్ళిపోయినాయి.
అవును.
సో స్మార్ట్ ఫోన్లు ఎలా డీల్ చేయాలో మనకి స్మార్ట్ ఫోన్లు డీల్ చేసే స్మార్ట్నెస్ జనంలో లేదు.
పూర్తిగా తెలియట్లేదు. ఉమ్.
ఈ స్మార్ట్నెస్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే దానికి తగిన రక్షణ వ్యవస్థ అంటే సెక్యూరిటీ సిస్టమ్ని పెట్టుకోవడంలో ఫెయిల్ అవుతున్నాం.
ఉమ్. అవును.
అంటే మన వాళ్ళు యాంటీవైరస్ సాఫ్ట్వేర్ వేసుకోవడం కానీ, కొన్ని రకాల సెట్టింగ్స్ పెట్టుకోవడం, తర్వాత కొత్త దీన్ని ఎవరు నుంచి ఏది వచ్చినా క్లిక్ చేయకుండా ఉండడం.
అవును. అవును.
మనకేంటంటే తుత్తర ఉంటుంది, ఏదన్నా పంపిస్తే క్లిక్, నీ ఫోటోలు ఇక్కడ ఉన్నాయని ఎవడో మెసేజ్ వస్తుంది, ఏందో చూద్దామని క్లిక్ చేస్తాం.
అవును. ఆత్రం ఆగదు లోపల ఏది.
సో అది అందుకని చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి.
అవును.
సో అనవసరంగా ఫోన్లు ఇది చేయకుండా ఉండడమే ఇప్పుడు అవసరం.
అవును.
కానీ మనకి అడిక్షన్ అయిపోయింది కాబట్టి ఫోన్లు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండడం, మెసేజ్ రాగానే క్లిక్ చేస్తాం.
అవును. ఇప్పుడు యాప్స్ కూడా ఏవేవో జనరల్ గా డౌన్లోడ్ చేసేస్తున్నాం సార్ ప్లే స్టోర్, అవి కూడా డే-
అందుకని యాప్స్ ముఖ్యంగా థర్డ్ పార్టీ యాప్స్ అసలు డౌన్లోడ్ చేయొద్దు.
ఆ.
గూగుల్లో ఉన్నవి, గూగుల్ ప్లే స్టోర్లో ఉన్నవి చేయాలి.
అవును.
ఇటు యాప్ మన ఐఫోన్లో, ఐఫోన్ ప్లే స్టోర్లో, దీంట్లో యాప్ స్టోర్లో ఉన్నవే చేసుకోవాలి.
అవును అవును
మనం ఏంటంటే వాటి ఫీచర్స్ డబ్బులు పెట్టాలి కాబట్టి ఫ్రీగా అని ఏపీకేలు ఏ వేరే వేరే చేసిస్తాం.
చేసేస్తూ ఉంటారు. అవును
సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
అవును
నెట్లో చూసినా కూడా మనకు తెలుస్తాయి ఫోన్లని సెక్యూరిటీ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది.
ఉమ్, ఉమ్,
అది చూసి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా ఫోన్ల ద్వారానే ఇవన్నీ జరుగుతున్నాయి.
అవును
అందుకని జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. రెండు వందల కో నాలుగు కోట్లు రెండు సంవత్సరాల్లో చేయగలిగారంటే ఎనిమిది వందల అరవై నాలుగు మంది కంప్లైంట్లు ఇచ్చారు.
రెండు సంవత్సరాల్లో అంటే చాలా గ్రేట్ అసలు నిజంగా. అవును
కంప్లైంట్లు ఇవ్వని వాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలియదు.
అవును
ఇప్పుడు ఆ తొమ్మిది వేల అకౌంట్ల వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది.
అకౌంట్స్ అవును
సో దీన్ని అయితే బస్ట్ చేశారు. దీని తర్వాత
సార్ ఇప్పుడు తొమ్మిది వేల అకౌంట్స్ నుంచి కదా వాళ్ళు చేసింది, మరి బ్యాంక్స్ కి బ్యాంక్ వాళ్ళ దగ్గర
అదే బ్యాంక్స్ పట్టించుకోవడం, మూల అకౌంట్స్ని క్లోజ్ చేయాలని ఎప్పటి నుంచో ఉంది.
ఆ,
అంటే ట్రాన్సాక్షన్స్ ఏం జరుగుతున్నాయి ఏంటనేది.
అవును
కానీ ఒక పక్క ఏంటంటే జన్ధన్ ఖాతాలని అవన్నీ ఇవన్నీ బ్యాంక్ అకౌంటింగ్ పెరిగాయి కదా.
క్లమ్జీ అయిపోతుంది.
సో దీనికి తగిన మెకానిజం బ్యాంక్స్ దగ్గర లేదు. సో బ్యాంక్స్ కూడా అప్డేట్ అవ్వాల్సిన అవసరం.
Right, thank you.